Hello guys, I P L twenty twenty ఫైవ్లో SRH ఆడిన లాస్ట్ మ్యాచ్లో కూడా రికార్డ్ నెలకొల్పి సీజన్ ముగించారు. SRH వర్సెస్ KKR మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ దిగిన SRH openers first over last ఆడిన సెకండ్ ఓవర్ నుంచి ఊచకోత స్టార్ట్ చేశారు. ఓవర్కి సింపుల్గా టెన్ రన్స్ పైనే కొడుతూ KKR బౌలర్స్ని చిత్తు చేసి పవర్ ప్లే ముగిసేసరికి సెవెంటీ నైన్ రన్స్ నాట్అవుట్గా ఉన్నారు. కానీ నెక్స్ట్ ఓవర్లో అభిషేక్ శర్మ back to back two sixes బాది hat trick six కోసం వెళ్తే అవుట్గా వెనుతిరిగాడు. ఆ తర్వాత వచ్చిన కాటేరమ్మ కొడుకు KKR బౌలర్స్కి చుక్కలు చూపించాడు. అటు హెడ్, ఇటు క్లాసెన్ KKR బౌలర్స్పై విరుచుకుపడి హెడ్ ఫార్టీ బాల్స్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసి సెవెంటీ సిక్స్ రన్స్ అవుట్గా వెనుతిరిగాడు. ఆ తర్వాత ఇషాన్ కిషన్ సపోర్ట్తో క్లాసన్ కాటేరమ్మ కొడుకు విశ్వరూపం చూపించి సెవెంటీన్ బాల్స్లోనే హాఫ్ సెంచరీ, అలాగే థర్టీ సెవెన్ బాల్స్లోనే సెంచరీ కంప్లీట్ చేసి ఊచకోత కోశాడు. అంతేకాకుండా థర్టీ నైన్ బాల్స్ ఆడిన Klaasen seven fours and nine six one nought five runs చేశాడు. లాస్ట్లో అనికేత్ వర్మ ట్వెల్వ్ రన్స్ తోడుతూ SRH ట్వంటీ ఓవర్స్కి టూ సెవెంటీ రన్స్ చేశారు. త్రీ హండ్రెడ్ కొడతారని బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉండే, కానీ మిస్ అయింది. ఏదైతేనే త్రీ హండ్రెడ్ కొట్టే సత్తా మాలో ఉందని ఎదురు టీమ్స్కి అర్థమైంది. Two seventy nine runs target K K R batsmen లో సునీల్ నారాయణ రెచ్చిపోయి ఆడిన ఫోర్త్ ఓవర్ ముగిసే కన్నా ముందే అవుట్ చేసి బెంచ్ పైకి పంపారు. సిక్స్టీన్ బాల్స్లో three fours and three sixes తో thirty one runs. Narine out తర్వాత ఏ ప్లేయర్ కూడా క్రీజ్లో ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. ఓవర్కి ఒక వికెట్ చొప్పున ఎయిట్ ఓవర్స్ ముగిసేసరికి సెవెంటీ రన్స్ మాత్రమే ఇచ్చి ఫైవ్ వికెట్స్ తీశారు. ఆ తర్వాత మనీష్ పాండే థర్టీ సెవెన్ రన్స్, అలాగే హర్షిత్ రాణా థర్టీ ఫోర్ రన్స్ సహకారంతో టీంకి కొంత స్కోర్ అందింది. ఇలా ఎయిటీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్కి KKR ఆల్అౌట్ చేసి వన్ సిక్స్టీ ఎయిట్ రన్స్కి పరిమితం చేశారు. KKR తన లాస్ట్ ఫోర్ మ్యాచెస్లో ఓడుతూ హర్షిత్ రాణా ఫ్లయింగ్ కిసెస్కి రివెంజ్ తీసుకోలేకపోయారు. కానీ క్లాసెన్ ఊచకోత అండ్ వన్ టెన్ రన్స్ విన్ని సాధించి అన్ని కలిపి ఒకేసారి ఇచ్చేశారు. KKR కి రివెంజ్ ఈ మాత్రం ఉండాలిలే. అలాగే సీజన్ స్టార్టింగ్లో హైయెస్ట్ టూ ఎయిటీ సిక్స్తో స్టార్ట్ చేస్తే సీజన్ ఎండింగ్లో టూ సెవెంటీ ఎయిట్ రన్స్తో ముగించారు. సీజన్లో ఏ టీం కి సాధ్యం కాని టూ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ని సీజన్లో టూ టైమ్స్ కొట్టాం. అదిరా SRH అంటే.